హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకా చందు మాట్లాడుతూ ఉస్నాబాద్ బీజేపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరియు మంత్రి పొన్న ప్రభాకర్ని మాట్లాడటం జరిగింది బీజేపీ నాయకులు మాట్లాడిన మాటలు పెట్టిపోయేనమ్మా పెయ్యంతా పునికి చూసినట్టుగా ఉంది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉండి రైతుల కోసం ఏం చేసిందో చెప్పాలి మరియు రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఏం చేసిందో చెప్పాలి రైతుల పేరు చెప్పి దొంగ దీక్ష చేస్తున్న బండి సంజయ్ మీరు ఇక్కడ కాదు దీక్ష చేసేది ఢిల్లీలో మోదీ దగ్గర దీక్ష చేయండి అని మాట్లాడుతున్నాం ఇటు కార్యక్రమంలో పున్నసది బురుగు కిష్టస్వామి లావుడియా బీక్యా నాయక్ పోతుగంటి బాలయ్య ఎదునూరి సుధాకర్ జైల్లా రమేష్ గడిపే బాలు ఎనగందుల కమల్ పోలు సంపత్ గట్టు రాములు దానవేణి రమేష్ మల్లికార్జున్ మోహన్ సావుల రాజయ్య సంఘకుమార్ వేల్పుల సంపత్ తదితరులు పాల్గొన్నారు మరియు పొన్నం ప్రభాకర్ గారిని వారు మాట్లాడడం జరిగింది ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచన చేయండి పెట్టిపోయేనమ్మా పెయ్యంత ఉనికినట్టున్నది ఇలా బీజేపీ పార్టీ యొక్క పరిస్థితి ఇలా రైతు దీక్ష అని చెప్పేసి బండి సంజయ్ ఏదైతే దొంగ దీక్ష చేస్తున్నాడో ఇది కాదు మేము రాష్ట్ర ప్రభుత్వం నుండి రైతులకు ఎంత డబ్బు ఇస్తామో అవి మేము ఇస్తామని చెప్పేసి అంటున్నాం మీకు దమ్ముంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు మీరు ఆ డబ్బులు తీసుకొని రండి మీరు ఎంత ఇస్తారో మేము అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది మీరు ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్నారు పా ఢిల్లీలో నరేంద్ర మోడీ ముందు దీక్ష చేద్దాం రైతుల కోసం దానికోసం మాట్లాడాలి కానీ ఇవాళ ఏదో నేను ఇక్కడ మళ్ళీ ఎలక్షన్లకు ఓట్లు దండుకోవడం కోసం ఇవాళ మీరు దీక్ష చేస్తున్నారే తప్ప రైతుల కోసం కాదు అని చెప్పేసి అంటున్నాం అదొక్కటే కాదు ఇవాళ ఆరు గ్యారంటీలు అంటున్నారు ఆరు గ్యారంటీలను ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది ఆరు గ్యారంటీలను నెరవేర్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ ఉన్నది మీరు మాకు గుర్తు చేయాల్సినంత అవసరం కూడా లేదు మేము ఏదైతే ఉందో ఇప్పటికే మేము ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు కంప్లీట్ చేయడం కూడా జరిగింది కానీ ఇవాళ మీరు ఏమంటున్నారు ఈ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేది లేదు వారు ఇబ్బంది పెడతామంటున్నారు మీరు స్తోయి తప్పుడోళ్ళు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి ఆత్మ విమర్శ చేసుకోండి పదిహేను లక్షల రూపాయలు జీరో అకౌంట్ లో తీసుకున్న వారికి మీరు పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు వేయలేదు నల్లదనాన్ని బయటకు తీసుకొస్తా అన్నారు ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చిన దాఖలాలు లేవు మళ్ళీ వాళ్ళ మాట్లాడుతున్నారు ఆనాడు బండి సంజయ్ అధికారంలో లేని రోజు ఏదన్నా చిన్న ప్రాబ్లం ఇష్యూ జరిగింది అని అంటే కరీంనగర్ లో ఉన్న గడప నువ్వు గడప రోజులు రోజులున్నాయి పదేళ్ళు అధికారంలో ఉన్నావు ఒక్క పెళ్ళ కూడా తీయలేదు బిడ్డ మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ ఓట్లు అడుగుతున్నాం అని చెప్పేసి అంటున్నాం రైట్ రామ మందిరం అని చెప్పేసి రాముడి పేరుతో ఓట్లు అడుగుతున్నారు రాముడు అంటే ఒక బీజేపీ వారికే కాదు ప్రతి ఒక్కరికి దేవుడే మీరు చేసిన అభివృద్ధి మీద మేము ఓట్లు అడుగుమని అంటున్నాం అభివృద్ధి కాకుండా రాముడు రాముడు అని చెప్పేసి అడుగుతున్నాం రాముడు అందరికీ దేవుడే కదా మేము కూడా రాముడిని మొక్కుతాం ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజల కోసం ఆలోచన చేయాలని తప్ప మీరు ప్రజల కోసం కాకుండా ఆదాని అంబానీ లాంటి వాళ్లకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిన ప్రభుత్వం మీది రైతుల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం మాది కానీ ఇంకా మీరు దొంగ దీక్ష చేయడం మానుకోండి అని చెప్పేసి మా మంత్రి గారు సూటిగా ప్రశ్నించడం జరిగింది ఇంకొకటి అన్నారు కరీంనగర్ నుండి పొన్నం ప్రభాకర్ ను ఎంపీగా పోటీ చేయమని దమ్ముంటే అని అన్నాడు మూడు సార్లు ఓడిపోయిన మీ మీద మేము పోటీ చేయడం ఏంది అని అంటున్నాం ఇలా మేము మీ మీద మూడు సార్లు కదా మీరు ఏదైతే ఉందో మీరు సరిగా పని చేయలేదు ప్రజలను పట్టించుకోలేదు అని చెప్పేసి మీకు బుద్ధి చెప్పి ఓడగొట్టడం జరిగింది ఇలా మళ్ళీ ఓడిపోయడానికి ఎంపీ టికెట్ ఇస్తా ఉంటున్నారు ఎవరు గతి లేక ఇలా బండి సంజయ్కి ఓటిస్తు పోటీకి ఎంపీకి టికెట్ ఇస్తున్నారే తప్ప అక్కడ ఇంకెవరైనా క్యాండిడేట్ కనుక ఉండేది ఉంటే ఇలా బండి సంజయ్కి ఎంపీ టికెట్ కూడా వచ్చేది కాదు ఎలాగైతే రాష్ట్ర అధ్యక్ష పదవి తీసేసి మీరు చేసిన అవినీతిపై ఇలా అదే ఎంపీ కూడా తీసేసి ఆలోచన వారి దగ్గరలో ఉండే క్యాండిడేట్ లేక మీరు మిమ్మల్ని క్యాండిడేట్ చేసేలే తప్ప మీరేదో చేస్తారు అని చెప్పేసి కాదు బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మీ ప్రభుత్వాన్ని విమర్శించండి మీ ప్రభుత్వాన్ని అడగండి మనం ఇచ్చిన హామీలు మనం నెరవేర్చలేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాకముందే వాళ్ళని అడగడం తప్పు అన్న ఆలోచన సోయం మీకుండాలి అలాంటి సోయం లేకుండా పదేళ్ళు అధికారంలో ఉండి దాన్ని మర్చిపోయి మీరు ఇవాళ ఇంకొకటి ఆత్మవిమర్శ చేసుకోండి ప్రజల కోసం రైతుల కోసం ఒక ప్రాజెక్ట్ కట్టిల్లా ఒక మెడికల్ కాలేజ్ కట్టిల్లా మీరు ఏం చేసి అని చెప్పేసి ఇలా ప్రజలను ఓటు అడుగుతారు అని చెప్పేసి అడుగుతున్నాం ఇంకొకటే కాదు రానున్న రోజుల్లో కరీంనగర్ పార్లమెంటు నుంచే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని ఓడిస్తారు అని చెప్పేసి ప్రజలు ఇప్పటికే అనుకుంటున్నారు ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి బీజేపీని ఓడించండి బండి సంజయ్ని ఓడించండి అని చెప్పేసి ఇప్పటికే ఫోన్ కాల్స్ రావడం జరిగింది మీరు కావాలంటే మీకు వీడియో ఆడియో కూడా వినిపిస్తాం బుద్ధి చెప్తున్నాం మీరు ఇంకో తాప మా మంత్రి పొన్న ప్రభాకర్ గారి మీద అవాక్కులు చవక్కులు కనుక చేస్తే మంచిగుండదని చెప్పేసి ఖబర్దార్గా ఉస్లాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం ఖబర్దార్ ఇంకో తాప ఇలాంటి మాటలు మాట్లాడకండి ఏదన్నా ఉంటే ప్రజాక్షేత్రంలో రానున్న రోజుల్లో తేల్చుకుందాం దానికి మీరు సిద్ధం అని చెప్పేసి ఉస్లామాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం